మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సీఎంలు మారిన ప్రతి ఒక్కసారి అడవుల్లో ఉంటూ దళిత సంఘాలకి ధైర్యాన్ని ఇస్తున్న మావోయిస్టుల్ని చంపాలని చెప్పి పెద్ద కుట్ర ప్లాన్ చేస్తూ ఉంటారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు. సో నేను ఎందుకు చెప్తానంటే, రీసెంట్గా మావోయిస్టుల్లో వర్క్ చేస్తూ మావోయిస్టులే చంపేసిన వ్యక్తి ఎవరో కాదు, రాధా గారిని. రాధా గారిని ఎలా చంపారో కూడా వాళ్ళు క్లియర్గా ఒక లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. సో రాధా కుటుంబ సభ్యులు కావాలని చంపారు, ఏదో కుట్ర ఉంది దీని వెనక అని చెప్పి చాలా మీడియా ఛానల్ వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో అసలు నిజంగా ఈ మావోయిస్టులు అడవులు ఎందుకు ఉంటున్నారు, వాళ్ళు ఉండడం వల్ల ఎవరికి లాభం జరుగుతుంది ఒకసారి గమనిస్తే, వాళ్ళు కానీ అడవుల్లో లేకపోతే అసలు పూర్తిగా మావోయిస్టులని అంతం చేస్తే ఫస్ట్ నష్టపోయేది దళిత సంఘాలే. దళితులు పోలీస్ స్టేషన్ కానీ వెళ్తే మటుకి వాళ్ళని నీచంగా పోలీస్ డిపార్ట్మెంట్ కొట్టడం తిట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు గమనించండి, దళితులు ఎవరైనా సరే. సో నిజంగా ఈ మావోయిస్టుల వల్ల దళితులకు చాలా ఉపయోగం ఉంది. మన రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే అయినా సరే ఓవర్ యాక్షన్ చేస్తేనా, సీఎం విధానం బాగాలేకపోయినా స్వయంగా మావోయిస్ట్ పార్టీ వాళ్ళు ఒక లెటర్ రిలీజ్ చేస్తారు, మీ పద్ధతి బాగాలేదు మార్చుకోండి, లేదంటే మేము చేయాల్సింది మేము చేస్తామని చెప్పి ఒక ఎమ్మెల్యేకైనా సీఎంకైనా వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఏం చేస్తారు, భయపడతా భయపడతా వాళ్ళు వర్క్ చేసుకుంటారు. ఇంతకుముందు కూడా వైజాగ్ దగ్గర కిడారి అనే ఒక టీడీపీ ఎమ్మెల్యేని చంపడం జరిగింది. సో ఆ రోజు ఆ కిడారి అనే ఎమ్మెల్యేని పార్టీ అధికారం ఉన్నా కూడా ఏ విధంగా చంపారో మనం అందరం చూసాం. సో ఇప్పుడు కూడా ఈ రాధాని ఎందుకు చంపారు, పోలీసులకి సమాచారం ఇస్తుందన్న అనుమానంతో చంపారని వాళ్ళు చెప్పేశారు, క్లారిటీగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. నిజంగా వాళ్ళ దగ్గరే వర్క్ చేస్తూ వాళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాల్లో వర్క్ చేసిన రాధాని మావోయిస్టులు ఎందుకు చంపుతారు? 100% రాధా గారు తప్పు చేస్తేనే వాళ్ళు ఈరోజు ఆ లేడీని అంత ఘోరంగా చంపడం జరిగింది. రోడ్డు మీద మెడకు తాడు చుట్టి చంపేశారని చెప్తున్నారు వాళ్ళు. సో మనమైతే చూడలేదు, కానీ వీళ్ళంతా సోషల్ మీడియాలో విడుదల చేస్తున్న వీడియోస్ అనమాట. సో నేను చెప్పేదంటే, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కొన్ని ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తూ, మా అక్క అడవుల్లో ఉన్నప్పుడు మాకు కాల్ చేసేది, రెండు మాటలే మాట్లాడేది, సిగ్నల్స్ ఉన్నప్పుడు ఎప్పుడు ఖాళీ టైంలో చేసేది ఫోన్ అని చెప్పి స్వయంగా రాధా కుటుంబ సభ్యులు చెప్పారు. సో ఇది జరుగుతున్నాక తెలంగాణలో మటుకి చాలామంది ఉలిక్కిపడ్డారు. కొత్తగా ఎవరైతే మావోయిస్టులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేరాలనుకుంటారో వాళ్ళందరూ కొంచెం అలర్ట్ అయ్యారు ఈసారి. సో పాత వాళ్ళ మట్టికి యథావిధిగా ఉన్నారు. ఎవరైతే పోలీసులు సమాచారం ఇస్తున్నారో వాళ్ళకి మట్టికి వాళ్ళు ఆల్రెడీ కనిపెడతారు, అది పెద్ద సమస్య కాదు. అంత పెద్ద అడవుల్లో ఉన్నారంటే ఈ తప్పులు చేస్తే ఎవరో వాళ్ళు కనిపెట్టడం పెద్ద సమస్య కాదు. రాధా గారికి పెద్ద పోస్ట్ ఇచ్చి కూడా ఆ పోస్ట్ నుంచి మళ్ళీ తప్పించారు. ఎందుకు? రాధా గారి మీద చాలా రోజుల నుంచి అనుమానాలు ఉన్నాయి. సో మన రెండు తెలుగు రాష్ట్రాలు కానీ చూస్తే సీఎం మారితే చాలు టక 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 ఎన్కౌంటర్ చేస్తూ ఉంటారు అడవుల్లో మావోయిస్టుల్ని. అడవుల్లో చాలామంది గిరిజనులు బతుకుతున్నారంటే ఈ మావోయిస్టుల అండతోనే. సో మావోయిస్టుల్ని ఒకసారి కాల్చినప్పుడు వాళ్ళు ఎందుకు అడవుల్లో ఉన్నారు? వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు మనకేమైనా నష్టం జరుగుతుందా? నష్టం జరగట్లా. వాళ్ళు అక్కడ ఉండే దళితులకి ధైర్యాన్ని ఇస్తున్నారు. సో దీనివల్ల అయితే ఎవరికి నష్టం లేదనుకుంటున్నాను నాకు తెలిసి. ప్రభుత్వాలకు కూడా నష్టం లేదు. ఇంతకుముందు బాబు గారు సీఎంగా ఉన్నప్పుడు తిరుపతి దగ్గర బాంబు పెట్టడం జరిగింది, బాంబు బ్లాస్ట్ అయింది. అప్పుడు కూడా ఇల్లే పెట్టారు ఇదని చెప్తా ఉన్నారు నక్సలైట్లు. సో అది ఎవడు పెట్టారు అనేది ఆ పైన ఉన్న దేవుడికి తెలియాలి, వెంకటేశ్వర స్వామికి. మనమైతే పూర్తిగా మనం ఎవరి పేర్లు చెప్పము, మనం తెలియకుండా. సో నాకు తెలిసి ఈ మావోయిస్టుల వల్ల ఎవరికైతే నష్టం లేదు. వాళ్ళు అడవుల్లో ఉంటున్నారు, వాళ్ళ కష్టాలు పడుతున్నారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు కొంచెం వాళ్ళ దగ్గర పోకుండా వాళ్ళ ఎన్కౌంటర్లు ఆపి ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది. వాళ్ళు బయట పిలవండి, వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ సమస్యలు ఏంది, వాళ్ళ చర్చలు జరపండి. ఇట్లా తేపకు ఒకరిని ఇద్దరిని ముగ్గురిని చంపకుండా పోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. ఎవరన్నా పోయి ఆ మావోయిస్టులు పనిచేయాలన్నా కూడా భయపడిపోతున్నారు, ఎక్కడ పోతే ఎన్కౌంటర్ చేస్తారని చెప్పి. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సీఎంలు ఎవరైనా సరే వాళ్ళని పిలిచి స్వేచ్ఛగా వాళ్ళ సమస్యలు ఏంటి అడిగి తెలుసుకొని వాళ్ళు కొన్ని కొన్ని పెడతారు, ఆంక్షలు చెప్తారు. వాటిని చేయగలిగితే చేయగలమని చెప్పండి, లేదా చేయలేమని చెప్పండి. అంతేగాని ఈ ఎన్కౌంటర్ వల్ల ఎవరికైతే పెద్ద ఉపయోగం లేదు నాకు తెలిసి. నెక్స్ట్ రేట్లో చేరే వాళ్ళు చేరుతూ ఉన్నారు, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉన్నారు, కొంతమంది వయసు అయిపోయిందని చెప్పి బయటకు వచ్చి వాళ్ళు వచ్చేస్తూ ఉన్నారు. వచ్చి ఇప్పుడు అన్ని ఛానల్ ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటున్నారు. సో దీనివల్ల అయితే ఒకసారి ఆలోచించుకుంటే ప్రభుత్వం కూడా బాగుంటుందని నా రిక్వెస్ట్. Thank you.